ఏంటి ప్రియా నువ్వు ఒక్కదాని వచ్చావేంటి శివ ఏడి రేయ్ వాడు బాగా ఓవర్ చేస్తున్నాడు ఆగిన బస్సులో ఎక్కడ ఉంటుంది పెద్ద ఎల్డప్ ఎక్కువైంది రే ఆడు దుబ్బుడు తట్టుకోలేకపోతున్నాడు రావర్స్గా ఉంటే ఇలాంటి ముస్టేడీలు కాకి ఇంకేం వస్తాయి మన పనులు అనుకుని వాడి పని మీద తిరుగుతుంటే ఆగిన బస్సు ఎక్కడంటే ఏంటి అర్థం వాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు కనీసం మనం ఎక్కడికి వెళ్తున్నామో సాగుకి తెలుసా అయ్యింది ఎందుకు రా అసలు ఎక్కడ కూర్చున్నాడో చూడా ఆయన గారు ఫోన్ ఏమవుతోంది చెప్పు రే ఫోన్ రింగ్ అవుతుంది కదా ఇది కూడా చెప్పాలా నీకు నాన్న ఫోన్ చేస్తున్నారు హలో లేదు <laughs>

ఏయ్ ఏంట అలా చూస్తున్నావు వచ్చే ఐడియా లేదా ఇదిగో ట్రై చేయ వెళ్ళు అన్ని ఒక్క ఫార్మల్ డ్రెస్ అయినా ఉందా నీ దగ్గర ఇంటర్వ్యూ అటెండ్ చేయడానికి ఇదే కరెక్ట్ వెళ్ళు అసలు బాగోదు ప్రియా బాగుందా లేదా అన్నది ముఖ్యం కాదు నీకిప్పుడు జాబ్ ముఖ్యం వెళ్ళు యా వెల్కమ్ ఓకే బై హే సూపర్ రా వెరీ నైస్ రా చాలా హ్యాండ్సమ్ గా ఉన్నావ్ రా సో స్మార్ట్ ఊర్గా ప్రియా చివరి ఈ టైప్ లో తయారు చేశారు హే అంత డీసెంట్ గా నిన్ను కంపేర్ చేసుకోకరా దానికైనా ఇక్కడ ఒక ఉద్యోగం ఉంది ఏంట్రా నిన్నేరా ఎక్కడికి వెళ్ళావు చెప్తే నమ్మర్రా ముందు చెప్పు నమ్ముతాం అచ్చా ఉన్నాడు అప్పుడు కొడు పరిగెత్తికి వెళ్ళను అంతలో మిస్ అయ్యాడు నీలాంటోకరిని తట్టుకోలేకపోతున్నాం ఇందులో ఇంకొకడా ఓ రా ఏయ్ ఏంటో తెలియట్లా ఇంటర్వ్యూ రేపే కదా ఏదో పట్టిన ఉన్నాడు వచ్చినప్పటి నుంచి మేడం మీదే ఉన్నాడు ఏమైందిరా ఇంటర్వ్యూ టెన్షనా అది మైండ్ లో ఉండని అప్పుడే వర్కౌట్ అవుతుంది సరేనా ఆల్ ది బెస్ట్ మార్నింగ్ కలుద్దాం ప్రియా వద్దు ప్రియా రే ఊరుకరా ప్రియా ఈ పై బటన్ పట్టి కూడా మనకు పడదు వెనకాల నుంచి గొంతు పట్టినట్టు ఉంటుంది ఇది వర్కౌట్ అవదు ఎలా వెళ్తేనే వర్కౌట్ అవుతుంది కనీసం ఈ రోజైనా క్లీన్ షేవ్ చేసుకోవచ్చు గ్లామర్ మిస్ అవుతుంది ఏయ్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ రా Uh, well, Kom like uh, uh. Come in please చెప్పు మిస్ ఏంటి మిస్ అయిందా ఆల్రెడీ అన్ని మాట్లాడి పెట్టాం కదరా ఏంటా మిస్ అయింది నేను లోపలికి వెళ్తుంటే తను బయటకి వెళ్ళిపోయిందిరా ఎవరు ఏంటి అమ్మాయ ఇది చాలా టూ మచ్ రా వీడి కోసం రెండు రోజులు ఆఫీస్ మానేసి నానా తంటలు పడి మేంతో మాట్లాడి అంతా సెట్ చేస్తే ఇటు ఇప్పుడేదో అమ్మాయి అంటాడేంటి ఇలా కష్టం రా రేవుండ్రా నీకు ఉద్యోగం వస్తే అన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి లైఫ్లో సెటిల్ అయ్యాక వెయ్యి మంది అమ్మాయిలు నీ చుట్టూ తిరుగుతారు ఒక అమ్మాయి కోసం ఇంత మంచి ఉద్యోగం వదులుకుంటావా ఇది కరెక్టేనా చెప్పు నువే ఏ నన్ను కనే శేఖర అక్కడేం చూస్తున్నావు ఆ అమ్మాయిలా ఉంటాను రే నీకు బాగా ఎక్కువైందిరా ఇక్కడ నీతో మాట్లాడి ప్రయోజనం లేదు నేను ఎవరా అమ్మాయి ఎవరికి తెలుసు ఎక్కడుంటుంది కనీసం పేరైనా తెలుసా పెట్టుకోవడమే రే వీడికి తెలివి ధరలు మరీ ఎక్కువైనాయిరా వాడి పని వాడు చూసుకుంటాడు మన పని మనం చూసుకుందాం వెళ్దాం హే ప్రియా ఇది ట్రై ఎక్కడ ఉన్నారు ఏంటి సెంటిమెంట్ గా నా కార్లో వెళ్తే వర్కౌట్ అవుతుందని బస్సులో వెళ్ళారు కదా వర్కౌట్ అయిందే కొట్టిందా మేము కొడుతున్నాం అరే కార్లోకైనా కూర్చొని తాకేత్తనా రెడ్డి కంప కొట్టేది చా కార్ ఎక్కడ ఉంది మేము ఎక్కడ ఉన్నాం సర్లే కానీ ఎవడైనా పొద్దున్నే పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చేయండి ఓకే ఉంటాను రేయ్ కారు ఓనర్ రేపు పొద్దున వస్తున్నాడు ఎవరైనా వెళ్ళి పికప్ చేసుకోవాలరా రేయ్ ఎప్పుడు వాడి కారు మనమే యూజ్ చేసుకుంటూ ఉంటాం కనీసం వాడికి అవసరమైనప్పుడైనా పంపకపోతే ఎలా వి బి ఆన్ టైం ఎవరు వెళ్తున్నారు ఎక్కడ పెట్టివచ్చు అంతా నీ వల్లే ఇప్పుడు మనం నెల్లూరు వెళ్ళాలి ఎలాగాం హలో ఆ అమ్మా వచ్చేస్తాం అమ్మా ఈ అమ్మాయి టికెట్ ఇవ్వడం పెట్టి వచ్చిందమ్మా అవునవును ట్రైన్ మిస్ అయ్యింది ఏ ప్రాబ్లం లేదమ్మా మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి మేము వచ్చేస్తాం ఓకే అమ్మా ఏమయ్యా నెల్లూరు వస్తావా సార్ వస్తావాడుకుల ఏమయ్యా నెల్లూరుకి వెళ్ళాలి వస్తావా లేదు లేదు ఎవరు అంటున్నా హలో ఒక్క నిమిషం వెళ్దాం రండి నెల్లూరుకైనా మిరగండి రోజు నెల్లూరు అన్నీ సార్ రండి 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 సార్ ఎంత పెట్టాం ఎంతో కొంతమంది సార్ ఎంతో చెప్పావయ్యా చూసుకుందాం రండి సరే డిక్కి తెలు కూర్చో లోపలికి కూర్చో எசேப்போ எவோ எந்த சேப்பில்ல வெள்ளாலும் எந்த தொதர் வெளோ அந்த துதர் வெளியோதா சார்